Praise lord. మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అయినప్పటికీ అందరు రక్షించబడుతున్నారంటే లేదు. అందరు దేవుని సన్నిధికి వస్తున్నారంటే లేదు. కానీ నిన్నే దేవుడు ఎందుకు అంతమంది కోట్ల మంది ప్రజల్లో నిన్ను ప్రభువు లెక్కించాడు, గుర్తించాడు. గుర్తించి లెక్కించి తన సంఘములో నిన్ను చేర్చుకొని దేవుడు ఆధ్యాత్మికంగా ఎదగటానికి దేవుని వాక్యాన్ని నీకు సేవకుల ద్వారా వినిపిస్తూ తన రాజ్యానికి వారసులుగా దేవుడు చేశాడు. కాబట్టి కృతజ్ఞత కలిగి నిన్ను రక్షించిన దేవునికి విధేయత కలిగి జీవించాలి. Praise lord.